కేంద్రంలోని modi సర్కారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన Vande Bharat Express రైళ్లు దేశంలోని ప్రధాన నగరాల మధ్య పరుగులు తీస్తున్నాయి. క్రమంగా మిగతా నగరాలకు వీటిని విస్తరిస్తున్నారు. తాజా కేంద్రంగా మరో పన్నెండు Vande Bharat రైళ్లను అందుబాటులోకి తీసుకురానుంది. ప్రధాని నరేంద్ర modi మరో Vande Bharat రైళ్లను ప్రారంభించనున్నారు. వీటిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. విశాఖ దుర్గ్, సికింద్రాబాద్, నాగపూర్ మధ్య కొత్తగా Vande Bharat రైళ్లు అందుబాటులోకి రానున్నాయి. వీటితో పాటు దేశంలోనే తొలి వందే మెట్రో రైలు కూడా modi ప్రారంభిస్తున్నారు. మెట్రో నగరాల మధ్య మరింత సౌకర్యవంతమైన రైలు ప్రయాణాన్ని అందించే ఉద్దేశంతో వందే మెట్రోను తీసుకొస్తున్నారు. తొలి వందే మెట్రో సర్వీస్ గుజరాత్లోని అహ్మదాబాద్, భూజ్ నగరాల మధ్య రేపు ప్రారంభం కానుంది. ఈ వందే మెట్రో పూర్తిగా అన్ రిజర్వ్డ్ ఎయిర్ కండిషన్ రైలు. మొత్తం పన్నెండు కోచ్లు ఉండే ఈ రైలులో పదకొండు వందల యాభై మంది కూర్చొని, రెండు వేల యాభై మంది నిలుచుని ప్రయాణం చేయొచ్చని పశ్చిమ రైల్వే అధికారులు తెలిపారు. అహ్మదాబాద్, భూజ్ మధ్య నడిచే ఈ రైలు తొమ్మిది స్టేషన్లలో ఆగుతుందని తెలిపారు. మూడు వందల అరవై కిలోమీటర్ల దూరాన్ని ఐదు పాయింట్ నాలుగు ఐదు గంటల్లోనే చేరుకుంటుందని ఆయన చెప్పారు. గరిష్టంగా గంటకు నూట పది కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుందని పేర్కొన్నారు. రెండు రోజుల పర్యటన కోసం ప్రధాని modi ఇవాళ గుజరాత్ చేరుకోనున్నారు. అహ్మదాబాద్కు సమీపంలోని వత్సార్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో జరిగే కార్యక్రమంలో పాల్గొంటారు. సోమవారం వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అహ్మదాబాద్ గాంధీనగర్ మెట్రో రెండో దశ పనులకు శంకుస్థాపన చేస్తారు. ఇందులో భాగంగానే వందే మెట్రో సర్వీసులను ప్రారంభించనున్నారు.